హాయ్ ఫ్రెండ్స్ అందరికి, MumbaiIndians star player, TeamIndia dashing allrounder HardikPandya గురించి మీకు ఎవరికి తెలియని పది క్రేజీ విషయాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నా. మీకు ఏ విషయం కొత్తగా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరి ఆలస్యం ఎందుకు, let's go. Fact number one, మీరు నమ్మగలరా, ఒకప్పుడు హార్దిక్ కుటుంబానికి చాలా ఆర్థిక కష్టాలు అయితే వచ్చాయి. ఇంట్లో పెట్టేందుకు సరైన డబ్బు ఉండేది కాదు. ఇంట్లో అయితే మ్యాగీ మాత్రమే తినేవాళ్ళు. ఏకంగా తన తండ్రి హార్దిక్ క్రికెట్ కెరియర్ కోసం కారునే అమ్మేశారు. Fact number two, present right arm medium fast వేస్తున్న HardikPandya లెగ్ స్పిన్నర్ అన్న సంగతి మీకు తెలుసా? కోచ్ సలహాతో ఫాస్ట్ బౌలింగ్ నేర్చుకొని మాస్టర్ ఆల్రౌండర్ అయ్యాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, హార్దిక్ అంటే ఒక క్రికెటర్ మాత్రమే కాదు brother, full fashion and icon కూడా. టాటూస్ అంటే పిచ్చి. టాటూలకి డిఫరెంట్ అర్థాలు ఉంటాయి. స్టైల్లో కూడా ట్రెండ్ సెట్ చేస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ధోని అనేది పేరుకు కూల్, కానీ తన క్రికెట్ బ్రెయిన్ ఏ లెవెల్లో ఉంటుందో మన అందరికీ తెలుసు. హార్దిక్ కూడా ధోనిని తన బెస్ట్ మెంటర్ అని చెప్పాడు. ధోని సార్ లేకపోతే నేను లేను అనుకొని హార్దిక్ చాలా సార్లు అన్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, రెండు వేల పదిహేనులో IPL ఎంట్రీ ఇచ్చిన హార్దిక్ పాండ్యాని సచిన్ తెండూల్కర్ MumbaiIndians మేనేజ్మెంట్ కి ఏమన్నారో తెలుసా? హార్దిక్ టాలెంటెడ్ ప్లేయర్, TeamIndia కి వెరీ సూన్ ఆడతాడని. అక్షరాల అది నిజమైంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, ఒకప్పుడు హార్దిక్ వికెట్ కీపర్ అవ్వాలని ట్రై చేశాడు, కానీ అది వర్కౌట్ అయితే కాలేదు. పైగా బౌలింగ్ బ్యాటింగ్ రెండు రావడంతో అసలైన ఆల్రౌండర్ గా మారిపోయాడు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, హార్దిక్ తన బ్రదర్ కృణాల్ పాండ్యా వీళ్ళిద్దరిలో ఎవరైనా పెద్ద కోచింగ్ తీసుకున్నారా అంటే నో. వీళ్ళిద్దరూ తమ సొంతగానే క్రికెట్ అనేది నేర్చుకున్నారు. వీళ్ళు స్ట్రీట్ క్రికెట్ లో ప్రాక్టీస్ చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, క్రికెట్ మాత్రమే కాదు, లగ్జరీ కార్లు కూడా హార్దిక్ కి పిచ్చి. తన దగ్గర Lamborghini, Mercedes, G wagon, Rolls Royce లాంటి కార్లు కూడా ఉన్నాయి. Pure luxury bro. మరి ఈ విషయాల్లో మీకు ఏది కొత్తగా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి క్రికెట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కావద్దంటే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you in the next video. Bye bye.